ఏలూరు జిల్లా కలెక్టర్గా వెట్రి సెల్వి పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటిదాకా స్త్రీ శిశు సంక్షేమ శాఖలో డైరెక్టర్గా పనిచేస్తున్న ఆమెను పదోన్నతపై ప్రభుత్వంపై ఏలూరు జిల్లా కలెక్టర్గా నియమించింది. ఆమె గతంలో మదనపల్లి సబ్ కలెక్టర్ గాను, కుప్పం నియోజకవర్గం ప్రత్యేక అధికారినిగాను, నెల్లూరు జిల్లా ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్గా పనిచేశారు. నూతన బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
మనకి చాలా ప్రయారిటీస్ ఉన్నాయి ఇప్పటికి చేయవలసింది. Polavaram project will be our top most priority. అది కాకుండా అన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, మన పబ్లిక్ గ్రివాన్సెస్ రెడ్రసల్, శానిటేషన్, ఇంకా మన జిల్లా స్పెసిఫిక్ అయిన ఇష్యూస్ ఏమైనా ఉంటే దానిని ప్రయారిటీస్ తీసుకొని దాంట్లో మన డిస్ట్రిక్ట్ బెస్ట్ ఇంప్లిమెంటింగ్ డిస్ట్రిక్ట్గా ఉండడానికి నేను కృషి చేస్తాను. దానికి మీ అందరూ ఒక సపోర్ట్ అండ్ కోఆపరేషన్ కావాలి.